భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రపంచవ్యాప్తంగా గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఐకమత్యం అనేది ఏ రకంగా ఉందో కూడా అందరం చూసాం. ఈ పరిణామాల నేపథ్యంలో రాజకీయ పార్టీలుగా రాజకీయ నాయకులకి, అలానే ఎవరైతే బోర్డర్లో దేశ రక్షణ కోసం ఉన్నటువంటి సైనికులకి మనోనిబ్బరాన్ని కలిగించే విధంగా రాజకీయ పార్టీలుగా మా వంతు మేము వాళ్ళకు సపోర్టుగా ఉండాలి అనే ఒక ఆలోచనతో అన్ని రాజకీయ పార్టీలు కూడా వాళ్ళకు సపోర్టుగా ఉంటున్నాయి. దానిలో భాగంగానే మున్ముందుగా జనసేన పార్టీ నుంచి వారి మనోనిబ్బరం కోసం అన్ని దేవాలయాల్లో కూడా, హిందూ దేవాలయాలు, మసీదులు, చర్చిల్లో కూడా పూజలు చేశాం. చనిపోయిన వాళ్ళ ఆత్మ శాంతించాలని, ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే అక్కడ పోరాటంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా ధైర్యం కలిగించాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకున్నాం. అలానే రాజకీయ నాయకులు కూడా ఎవరైతే దీన్ని ముందుండి నడిపిస్తున్నారో ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ధైర్యం కలగాలని కూడా కోరుకున్నాం. ఆ దిశలో భాగంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ఆ రెండు పార్టీలు కూడా మూడు రోజులు తిరంగా రన్ చేయాలని ఒక పిలుపునిచ్చి ఉన్నారు. ప్రజలందరూ కోరేది ఒకటే, నేను మన కోసం అక్కడ ఎవరైతే బోర్డర్లో కాపలా కాస్తున్నారో వాళ్ళకి తెలుసు యుద్ధం వస్తే యుద్ధంలో ఏమైనా జరగచ్చని, కానీ చనిపోతామని తెలిసి అక్కడ ఉండటం అనేది ఒక సామాన్యుడికి వల్లయ్యే విషయం కాదు అది. సో అలాంటి కుటుంబాలకి, అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా మనం మీ వెనక మేమున్నాము అనే భరోసా కల్పించవలసినటువంటి బాధ్యత వేరేగా, అంటే మనంలాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఉన్నటువంటి పెద్ద బాధ్యత అది. ఇవాళ ఆ బాధ్యతలోనే భాగంగానే కూటమిలో ఉన్నటువంటి మీ పార్టీలో అందరం కూడా మీ వెనక మేమున్నాము అని చెప్పేసి వాళ్ళ భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఈ తిరంగా యాత్ర అనేది రేపు స్టార్ట్ చేయబోతున్నాం. ప్రజలందరూ కూడా ఇది మనకెందుకులే, వాళ్ళేదో పార్టీలు చేస్తున్నాయి అనే భావన వీడి భారతదేశం నా మాతృభూమి అని చదువుకున్నాం. ఆ కాన్సెప్ట్తో మీరందరూ కూడా రోడ్డు మీదకి వస్తే ఆ ఇంపాక్ట్ వేరుగా ఉంటుంది. మనం వాళ్ళందరూ కూడా ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. అందరం యుద్ధం చేయలేం, అందరం వెళ్ళి పోరాడలేం, దానికి చాలా ధైర్యం ఉండాలి. ఆ ధైర్యవంతులకి మీ వెనక మేమున్నామని భరోసా కల్పిస్తే, మొన్న మురళీనాయక్ చనిపోయారు, పార్టీలన్నీ వెళ్ళి ఒక్కగానొక్క కొడుకు చిన్నపిల్లాడు, మీ కుటుంబానికి మేము అండగా ఉన్నామని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల్ని ఓదార్చి వస్తే ఆ ఓదార్పు వేరుగా ఉంటుంది.
అలాంటి చూసి రేపు పొద్దున్నే రక్షణ రంగంలోకి వెళ్ళడానికి యువత కూడా ముందుకు వస్తారు. కానీ ఎవరికి వాళ్ళమే మనం, వాళ్ళేదో పోయారులనే భావన మనలో కలిగితే, దేశభక్తి లేకుండా ఉంటే బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం ఎట్లా చేయాల్సి వచ్చిందో మళ్ళీ అలాంటి రోజులు వస్తాయి. కానీ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఈ మతోన్మాద శక్తులు ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో, భారతదేశం మీద వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, చేతిలో ఆయుధం లేకుండానే ఆయుధం ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడినటువంటి తెగింపు ధైర్యం ఉన్నటువంటి గడ్డ భారతదేశం. ఆ గడ్డ మీద పుట్టినటువంటి జనం ఉన్నటువంటిది భారతదేశం. ఇవాళ అత్యాధునిక ఆయుధాలు సంపాదించుకున్న తర్వాత మా మీదకి రావటం అంటే మిమ్మల్ని మీరు ఇదంటారే సావులోకి మీరు రావటమే అది. సో ఒకసారి దయచేసి ప్రజలందరూ కూడా ఒక భావనతో ఈ మూడు రోజులు జరగబోయేటటువంటి తిరంగా యాత్రలో మీరందరూ కూడా పాల్గొనండి.